అందరికీ నమస్కారం. నా పేరు రామస్వామి బొట్ల. నేను ఒక సైకాలజిస్ట్ని, మోటివేషనల్ స్పీకర్ని. ఈరోజు మీతో షేర్ చేసుకున్న అంశం ఏంటంటే కోపం. కోపం వలన ఎన్ని అనర్థాలు వస్తాయో ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను చాలా ప్రోగ్రామ్స్ లోపల ఒకటే విషయం అడుగుతుంటాను అందరినీ, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారా అని అడుగుతున్నాను. మిమ్మల్ని కూడా అడుగుతున్నాను, మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారా? ఏమంటారు అందరూ? ఎస్ ఎస్ అని అందరి చేతుల్లో పడతారు. మళ్ళీ అడుగుతున్నాను, నిజంగా నిజంగా మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారా? ఎస్ అంటారు. మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటూ పాటు ఇంకా మీరెవరినైనా ప్రేమిస్తున్నారా అంటే మీ అమ్మాయి కావచ్చు, మీ నాన్న కావచ్చు, మీ తమ్ముడే కావచ్చు, మీ చెల్లె కావచ్చు, భర్తే కావచ్చు, భార్య కావచ్చు, ఎవరైనా కావచ్చు, మీరు వాళ్ళని కూడా ప్రేమిస్తుంటారు. అవునా కాదా? ఎస్. కానీ మీకంటే ఎక్కువ మాత్రం ప్రేమించలేరు. అంటే ఎక్కువ ప్రేమించుకునేది మిమ్మల్ని, మీ తర్వాతనే మిగతా వాళ్ళను. అవునా కాదా? మరి ఆ విధంగా ప్రేమించే వాళ్ళను నేను ఒక ప్రశ్న అడుగుతా, వాళ్లకు మీరు విషాన్ని పెట్టమంటే పెడతారా? కోపాన్ని రాకండి, పెడతారా? పెట్టరు. ఇదేం ప్రశ్న అని చెప్పి అందరూ ప్రశ్నిస్తారు. అవును, మీకంటే తక్కువ ప్రేమించే వాళ్ళని విషం పెట్టమంటే మాత్రం మనం పెట్టలేరు. కానీ మీకు మీరు విషాన్ని ఇచ్చుకుంటున్నారంటే మీరు నమ్ముతారా? ఎస్. మీకు మీరు ప్రతిరోజు విషాన్ని ఇచ్చుకుంటున్నారు, మీ శరీరంలోనికి విషాన్ని పంపిస్తున్నారు, మీ అనారోగ్యాన్ని చెడగొట్టుకుంటున్నారు. మీరు పంపుకునే విషయాలు ఏంటి మరి? ఈర్ష, జలసి, పక్కవాని మీద ఏడవడం, కోపం, అసూయ, ద్వేషం, ఇవన్నీ ప్రతిరోజు మనం ఎప్పుడు ఎగుడుతున్న పోట్లాడుతూనే ఉంటాం. ఇవన్నీ మన ప్రతిరోజు మన శరీరంలోకి పోయి మన శరీరం లోపల డిసీజ్ రోగాలను తెప్పిస్తున్న విషయం మీరు చాలామంది తెలియదు. వీటన్నింటికంటే, ఈ నెగటివ్ థాట్ అన్నింటికంటే కోపం అనేది ఇంకా భయంకరమైన విషయం అండి. ఆ భయంకరమైన విషయాన్ని మన శరీరంలోనికి మనం పంపించుకుంటే వచ్చే రోగాలు కూడా చాలా భయంకరమైనవి. ఒక మనిషి 40 సంవత్సరాలు కోపంతో అదే విధంగా ఉంటే ఆయనకు వచ్చే రోగాలు ఏంటో తెలుసా? క్యాన్సర్ అండి. 40 సంవత్సరాల కోపం మనిషికి క్యాన్సర్ తెప్పిస్తుంది. 40 నెలల కోపం మనిషికి మధుమేహం అంటే కీళ్ళ నొప్పులు, షుగర్ వ్యాధి లాంటి రోగాలను తెప్పిస్తుంది. 40 వారాల కోపం మనిషికి ప్రమాదాలను సంభవించే అవకాశం ఉంది. ప్రమాదాలు సంభవించినట్టయితే మన కాళ్ళు విరగవచ్చు, చేతులు విరగవచ్చు, ఇంకేమైనా విరగవచ్చు. 40 రోజుల కోపం మనిషికి కడుపు లోపల అజీర్తికి సంబంధించిన రోగాలు తెప్పిస్తాయండి.
40 గంటల కోపం మనిషికి అదేవిధంగా ఉన్నట్టయితే కడుపు లోపల గ్యాస్ ట్రబుల్, యాసిడిటీ లాంటి రోగాలను తెప్పిస్తుంది. 40 నిమిషాల కోపం మనిషికి గొంతుకు సంబంధించిన రోగాలను తెప్పిస్తుందండి. 40 నిమిషాల కోపం. 40 సెకండ్ల కోపం ఆరోగ్యకరమైందండి. మనం పాలపంగు లాంటి కోపం అంటాం, అది చాలా ఆరోగ్యకరమైంది. ఇంకా 4 సెకండ్ల కోపం ఉన్న వాళ్ళని ఏమంటారంటే ఎన్లైటెడ్ పర్సన్స్ అంటారు వాళ్ళని. జస్ట్ ఇట్లా కోపం వస్తుంది, వాళ్ళు మళ్ళీ ఇమీడియట్గా ఆ కోపాన్ని తమాయించుకొని మళ్ళీ మామూలుగా మారిపోతారు. కానీ ఆ కోపాన్ని అదే విధంగా ఉంచుకుంటే మనకు అనేక రోగాలు వస్తాయండి. అందుకే మిత్రులారా, కోపాన్ని దూరంగా ఉండండి. కోపం రావాల మనిషికి, కోపం అవసరమే. సరి అయిన సమయం లోపల సరి అయిన వ్యక్తి మీద సరి అయిన విధంగా కోపాన్ని ప్రదర్శించినప్పుడే ఆ కోపంకు ఒక విలువ అర్థం ఉంటుంది. అలా కాకుండా చీటికి మాటికి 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 మన కోపాన్ని ప్రదర్శించుకుంటే మనకు అనేక రోగాలు మనమే తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మిత్రులారా, కోపానికి దూరంగా ఉండండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మరొక మంచి వీడియోతోని మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.